Banjarahills Virinchi hospital నుంచి Jubleehills చెక్ పోస్ట్ వరకు అయితే జీహెచ్ఎంసీ రోడ్డు వెడల్పు చేయాలని అయితే నిర్ణయించింది. ఇందుకోసం స్థలం సేకరించాలని కూడా నిర్ణయించింది. పలు బిల్డింగ్లకైతే ఇప్పటికే నోటీసులు జారీ చేసి మార్కింగ్ కూడా చేసింది. అయితే road number one, road number forty ఫైవ్లో అయితే బాలకృష్ణ ఇల్లు అయితే ఉంటుంది. సో బాలకృష్ణ ఇంటికి సంబంధించి కూడా మార్కింగ్ వేశారు అధికారులు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఇదే బాలకృష్ణ ఇల్లు అనమాట. సో ఇక్కడ ఇది రోడ్ నెంబర్ వన్లో మనం Jubleehills రోడ్ నెంబర్ వన్లో ఉన్నాం. అది అటు side road number forty five అనమాట. సో ఇది మూలపై ఉంటుంది Balakrishna House. సో బాలకృష్ణ ఇంటికి సంబంధించి ఇరవై అడుగుల మేర స్థలం కావాలని చెప్పేసి అయితే ఇప్పటికే జీహెచ్ఎంసీ అధికారులు అయితే బాలకృష్ణకు నోటీసులు ఇచ్చినట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో బాలకృష్ణ కాదు, అనేక మంది ప్రముఖ ఇళ్లకు సంబంధించి కూడా అధికారులు అయితే మార్కింగ్ చేశారు. రోడ్డు వెడల్పులో భాగంగా అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే అధికారులు చెప్తున్నారు. అలాగే మాజీ మంత్రి జానారెడ్డికి సంబంధించి కూడా అధికారులు ఇంటికి సంబంధించి కూడా అధికారులు మార్కింగ్ చేశారు. అలాగే మాజీ మంత్రులు కేఈ కృష్ణమూర్తి చాలా చాలా మంది ప్రముఖులు అయితే వాళ్ళ ఇంటికి అయితే మార్కింగ్ చేశారు. ఎందుకంటే రోడ్డు వెడల్పు చేయాలంటే స్థలం కావాలి కాబట్టి ఆ స్థల సేకరణలో భాగంగా అయితే ఇప్పటికే వారికి నోటీసులు జారీ చేయడమే కాకుండా వారి ఇంటి స్థలాలకైతే మార్కింగ్ చేశారు. ఈ నేపథ్యంలో బాలకృష్ణ ఇంట్లో దాదాపు ఇరవై అడుగుల మేర స్థలం కావాలంటే కూడా జీహెచ్ఎంసీ అయితే నోటీసులు ఇచ్చింది. అయితే ఇటు అంటే ఈ రోడ్డు వెడల్పు భాగంగా ఒకవైపు మాత్రమే రోడ్డు వెడల్పు చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. మరోపక్క అది మన కేబీఆర్ పార్క్ అనేది ఉంటుంది, మనం చూస్తున్నారుగా ఇదే అనమాట. సో ఇటు సైడ్ కేబీఆర్ పార్క్ ఉంటుంది, అటు సైడ్ ఇల్లు ఉంటాయి అన్నమాట. సో కేబీఆర్ పార్క్ వైపు కాకుండా కేవలం ఒకే వైపు మాత్రమే రోడ్డు వెడల్పు చేయాలని చెప్పేసి అధికారులు నిర్ణయించారు. అయితే ఇప్పటికే బాలకృష్ణకు నోటీసులు జారీ చేయగా మరి దీని మీద ఆయన ఏం రెస్పాండ్ అవుతారో మనం చూడాలి. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.